నమస్తే. మనం నవంబర్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీనరాశి వాళ్ళ ఫలితాలు చూస్తే మనకి ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ మీనరాశి కనుక గమనించుకుంటే వీళ్ళకి చాలా ముఖ్యమైన ఒక విషయం ఏంటంటే వీళ్ళకి ఏలినాటి శని నెత్తి మీద ఉంది. చాలా చాలా సీరియస్ కన్సర్న్గా ఉంది. ఈ హోల్ ఇయర్ అంతా మీనరాశి వాళ్ళకి అంత సరిగా లేదు. ఏదైనా కనుక ఒక రాశి చాలా ప్రతికూలంగా ఉంది, ఏదైనా రాశి ఉందంటే అది అందులో నెంబర్ వన్ ర్యాంక్లో మీనరాశి ఉంటుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఈ రాశితో పాటు వీళ్ళ ఇంట్లో సింహరాశి ఉన్న, ధనుస్సు రాశి ఉన్న, మేషరాశి ఉన్న, కుంభరాశి వాళ్ళు ఎవరైనా గనక ఉంటే, పర్టికులర్గా భార్యాభర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళ మధ్య తీవ్రంగా విభేదాలు, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి చాలా మందికి భార్యలతో గొడవ, తర్వాత ప్రొఫెషనల్ సరిగ్గా లేకపోవటం, బిజినెస్ చేస్తే లాసులు రావటం, ఇబ్బందులు పడటం, అవమానాలు పడటం, తర్వాత నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్లు ఎక్కువ ఉన్నారు. వీటన్నిటికీ ఒక కారణం ఏంటంటే ఏలినాటి శని అని మీరు గమనించుకోవాలి. పేరు బలం కనుక చూసుకుంటే మీరు ఇందులో ది, దు, షం, ఝ, దా, ధే, చా, చి అన్న పేర్లు అంతా కూడా మనకి ఇందులో ఉంటాయి. ఇందులో ఈ మాసంలో ఐదు గ్రహాల యొక్క చేంజెస్ ఉంది. ఫస్ట్ గురు గ్రహం వీళ్ళకి ఇప్పటిదాకా కొంచెం ప్రతికూలంగా ఉంది. కానీ ఈ టైంలో ఒక వన్ మంత్ గురుగ్రహం మీన రాశి వాళ్ళకి అనుకూలంగా ఉండి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా గ్రహాలు పెద్ద శుక్రుడు తప్ప మిగతా గ్రహాలు ఏమి వీళ్ళకి అనుకూలంగా లేవు. తద్వారా ఏమవుతుందంటే ధన ప్రవాహం బాగుంటుంది, కానీ ఏదైనా పని చేస్తే అందులో ఆటంకాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్వేషం, ఈ చుట్టూ ద్వేషించే వాళ్ళు, మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. శారీరకంగా కూడా ఏమంటారు అంత యాక్టివ్గా ఉండకుండా ఇబ్బందిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా చక్కగా మంచి పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ మీ మీద అనవసరమైన మిమ్మల్ని నిందలేసేవాళ్ళు, మిమ్మల్ని క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు మిమ్మల్ని. ఈ టైంలో మీరు ఎంత టాప్ పెర్ఫార్మర్ అయినా కానీ మిమ్మల్ని డౌన్ సైడ్ చేసి చూపించి మీ ఎదుటి వాళ్ళు క్రెడిట్ పొందాలనే ఉద్దేశంతో ఎక్కువ ఉంటారు. మీ మీద అపరాధం అంటే ఎలాంటి తప్పు చెప్పినా కానీ నిందలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. నిర్దోషచ్చ, మీకు ఎలాంటి దోషం లేకపోయినా కానీ మిమ్మల్ని దోషిగా చూపించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అయితే ఓవరాల్గా కనుక చూసుకుంటే మంచి మంచి పనులు చేస్తున్నా ఆ మంచి పనులు పనులకు సరైన గుర్తింపు రాక మిమ్మల్ని అపార్థం చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అయితే ఇది ఏమని చెప్తారంటే మీనరాశి వాళ్ళకి జనరల్గా మతి భ్రంశం కూడా అంటారు. ఈ టైంలో మీ బ్రెయిన్ కూడా యాక్టివ్గా ఉండదు. మీరు ఏదైనా చెప్పినా కానీ ఎదుటి వాళ్ళు యాక్టివ్గా దాన్ని రిసీవ్ చేసుకోరు. ఓవరాల్గా కనుక చూసుకుంటే సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉంటే ఒక రకంగా మంచి మంచిగా చేస్తారు. కాకపోతే మీ మీద అనవసరమైన నిందలు ఉంటాయి, ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉంటే ఇది మంచి పొజిషన్ కాదు. కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండటంతో మనకి ఏం కలిపి ఏమవుతుందంటే ఆ విపరీతమైన ఖర్చులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్టమక్ పెయిన్ కానివ్వండి, అల్సర్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అన్న వస్త్రాలు కూడా కటకటలాడే విధంగా పరిస్థితి ఉంటుంది. శరీరం ఎండిపోయినట్లు ఉంటుంది. తర్వాత స్థాన భ్రష్టత్వం, పదవిని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృధాగా ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో కుజుడు మీకు సరిగా లేడు, సూర్యుడైతే మిక్స్డ్గా ఉంటున్నారు. అయితే ఈ రెండు పెట్టిన గ్రహాలకి ఒక వాళ్ళ పెట్టే ఇబ్బందులకి ఒక ఏమంటారంటే ప్రొటెక్ట్ చేస్తూ కాపాడుతూ సూర్యుడు శుక్రుడు అయితే వీళ్ళకున్నారు. శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటంతో విశేషమైన యోగ్యతనిస్తాడు. ఎనిమిదిలో ఉండి ఒక ఒకే ఒక గ్రహం ఎనిమిదో ప్లేస్లో ఉండి యోగ్యతనిచ్చే ఇవ్వగలగల గ్రహం ఏమంటే శుక్రుడు అని చెప్తారు. శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటంతో వీళ్ళకి దుఃఖనాశో మహాశౌక్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనమాప్తి, రాజదర్శనం అర్ధ అర్ధప్రాప్తి అని చెప్తారు. భృగే అష్ట అష్టమే భృగునందనే అని చెప్తారు. అంటే ఈ టైంలో కనుక చూసుకుంటే వీళ్ళకి మహా దుఃఖనాశనం, అన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఆ దుఃఖాలన్నీ పోగొట్టుకుంటారు, చాలా సౌఖ్యంగా ఉంటారు, బంధువులతోటి మిత్రులతో చక్కగా కలిసి ఉంటారు. రాజదర్శన మార్తి ఈ టైంలో హయ్యర్ అఫీషియల్ కలవటము, ప్రమోషన్ల గురించి మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. సో గమనించారు కదా, ఇప్పుడు చూసుకుంటే మెజారిటీ ఆఫ్ the planets మీకు అనుకూలంగానే ఉన్నాయి. కొన్ని గ్రహాలు అట్లా ఛాలెంజ్ పూర్వంగా కూడా ఉన్నాయి. పర్టికులర్ కుజుడు మీకు అనుకూలంగా లేడు, ఇబ్బంది పెడుతూ ఉన్నారనమాట. ఇదంతా మనకి గ్రహం వైజ్ చూసుకుంటే. అదే మనకి నక్షత్రం ప్రకారం చూసుకుంటే పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇందులో పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి, ఈ నక్షత్రం వాళ్ళకి పరవాసం అంటే ఫారిన్ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. లేదంటే ఉన్న ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో స్టే చేసే అవసరం ఎక్కువ ఉంటుంది. వస్త్రలాభం చూపిస్తుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కువ ఉంటుందండి. హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది, శారీరకంగా ఇబ్బందులు పడి ఉంటుంది, అతిగా భయపడే పరిస్థితులు కూడా ఎక్కువ ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి దరిద్రము, పరవాసము, రోగము, అతి భయము అంటే ఎక్కువగా నెగిటివ్గా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. రేవతి నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, రాజ్యలాభం బాగుంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. పరవాసము ఫారిన్లో లేదంటే వేరే ప్లేస్లో రిమోట్ ప్లేస్లోకి వెళ్ళి అక్కడ స్టే చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి దరిద్రము, అతి భయము చూపిస్తుంది. టయానికి డబ్బులు అందక, ధనం అందక ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విపరీతంగా భయ భయానికి గురి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడాను రియల్ ఎస్టేట్ రిలేటెడ్ భూములు ఎవరైనా ఉన్నా, లేదంటే అన్నాదమ్ముల వల్ల గొడవ, లేదంటే వీళ్ళకున్న ఓన్ టాలెంట్, క్రియేటివ్ పవర్, లేదంటే వీళ్ళ స్టామినా గురించి వీళ్ళ భయానికి గురి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది శారీరకంగా. సో ఈ కొంచెము కేర్ఫుల్గా ఉండటం ఈ రాశి వాళ్ళు ఎంతైనా ముఖ్యము. వీళ్ళకి విశాఖ నక్షత్రం వాళ్ళు కానివ్వండి, అనురాధ, వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సీవియర్ గ్యాస్ట్రైటిస్ రావటము లేదా ఓవర్ టెన్షన్ అయ్యే దానికి కూడా ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. ఇన్ కేసు ఎవరైనా కనుక హార్ట్ పేషెంట్స్ కానీ లేదంటే కిడ్నీ రిలేటెడ్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా కొంచెం హెల్త్ జాగ్రత్తగా పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం చూసాం కదండి, ఒక రకంగా చెప్పాలంటే కొన్ని గ్రహాలు మాత్రం వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. మెజారిటీ ఆఫ్ the problems ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ కొంచెం ఇబ్బంది కలిగించే విధంగా ఉంది అని మీరు గమనించుకోవాలి.
ఇప్పుడు మీరు పరిహారాలు కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ శనికి సంపూర్ణ శాంతి పూజ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. శని పాశుపత అభిషేకం చేయించుకోవటం ఇంకా ఇంపార్టెంట్. ఇండివిజువల్గా మీరు ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయించుకోవటం, శని పిప్పలాద స్తోత్రం చదవటం చాలా ఇంపార్టెంట్. ఇంతే కాకుండా ఎవరికైనా కెరియర్లో సరిగ్గా గ్రోత్ లేకుండా ఉంటే ఇండివిజువల్ హారోస్కోప్ చూపించుకొని వాళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చేయించుకోవటం, చండీ పారాయణము, చండీ హోమం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా కనుక హెల్త్ కనుక సరిగా లేకపోతే ఈ టైంలో అమృత మృత్యుంజయ అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకోవటం కానివ్వండి, అభిషేకం చేయించుకోవటం చాలా ఇంపార్టెంట్.